జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురవేసి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. అంతకుముందు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుండి వెంకటరెడ్డి గార్డెన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మాట్లాడుతూ తెలంగాణలో అన్ని నియోజకవర్గాల్లో కంటే మన నియోజకవర్గానికి అధిక పింఛన్లు, అభివృద్ధి నిధులు కేటాయించడం జరిగిందని, డెబ్బై ఏడు వేల మందికి వివిధ రకాల వితంతు, చేనేత, గీత, బీడీ పింఛన్లు కార్మికులకు వస్తున్నాయని, ఒక వెయ్యి నూట తొంభై మూడు మంది రైతులకు రైతు బంధు పథకం ద్వారా లబ్ధి పొందారని అన్నారు. నియోజకవర్గ ప్రజలు ఇది గమనించి తన కుమారుడిని ఎమ్మెల్యేగా గెలిపించాలని, కల్వకుంట్ల సంజయ్ ఎమ్మెల్యేగా ఉన్నా నేను మీతోనే ఉంటానని అన్నారు.
మూడు వేల రూపాయలు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా. మనం ఎప్పుడు ఇక్కడ ఏమంటాం, మనం కేసీఆర్ మా బాపు, కేసీఆర్ మా అన్న, కేసీఆర్ మా తమ్ముడు అంటాం, అవునా కదా? వాళ్ళు ఏమంటారు ఎప్పుడు మన ఇక్కడ మన రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు మోడీ అంటారు, మనం కేసీఆర్ అంటే వాళ్ళు మోడీ అంటారు. మన దగ్గర అంటే వాళ్ళకి ఎవరికి నాయకుడు లేడు, అందువల్ల వాళ్ళు మోడీ పేరు చెప్తారు, అన్నిటికీ మోడీ పేరు చెప్తారు. మోడీకి కేసీఆర్కి తేడా చెప్తారు. కేసీఆర్ ఏమంటాడు? సంపద సృష్టించు, పేదలకు పంచు అని కేసీఆర్ అంటాడు. మోడీ ఏమంటాడు? ఉన్న సంప సంపద సృష్టించడు. ఇప్పటికి వాళ్ళు ఏ సంపద సృష్టించలేదు. ఏమంటాడు దానికి తోడు? ఉన్న సంపదను కార్పొరేట్లకు ఇచ్చేయంటాడు. కేసీఆర్ ఏమంటాడు? నా ఆడబిడ్డలకు పెన్షన్ ఇవ్వాలంటాడు. ఆయన ఏమంటాడు? ధనవంతులందరికీ రుణమాఫీ చేయాలి. పది లక్షల కోట్ల రుణమాఫీ చేసిండు. పది లక్షల కోట్లు అంటే ఎంత? మన రాష్ట్ర బడ్జెట్ నాలుగు సంవత్సరాలు మొత్తం రాష్ట్రం నడుస్తుంది, అంత బడ్జెట్ రుణమాఫీ చేసిండు. అది
ఆలోచించాలి.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కింద తెలంగాణ రాకముందు మన పరిస్థితి ఏంది, తెలంగాణ వచ్చినాక మనకి ఏం జరుగుతున్నది, అదివరకు ఏముండే, ఇప్పుడు ఏం జరుగుతున్నాయి. అప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇస్తేనే ఎన్నికలు రాగానే వచ్చి బెదిరుతుంది, ఇగో ఓటు అయిపోతే పెన్షన్ పోతుంది, ఓటు అయిపోతే పెన్షన్ పోతుంది బెదిరిస్తుంది. ఆనాడు ఆ పరిస్థితి ఉండే, కానీ ఈనాడు ఆ పరిస్థితి లేదు. ఇవాళ ఆడపడుచు ఇలా గర్భవతి అయ్యి దవాఖానకు డెలివరీ పోయే టైంలో మీరు ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి తీసుకుపోయే వ్యాన్ వచ్చింది, అంబులెన్స్ వస్తున్నారు, తీసుకుపోతున్నారు. మగబిడ్డ పుడితేనేమో పన్నెండు వేల రూపాయలు, ఆడపడుచు పుడితే పదమూడు వేల రూపాయలు వాళ్ళ పేరున డిపాజిట్ చేసి రాగా ఒక రెండు వేల రూపాయలు ఆరు నెలలకు ఎనిమిది నెలలకు సరిపోయి పసుపాకు సరిపోయేటట్టు పెద్ద పెద్ద వాళ్ళు పెట్టినటువంటి సబ్బులు నూనెలన్నా పెట్టి కేసీఆర్ కిట్ ఇసుకోలేదు. పిల్లడు వచ్చాడు, పిల్లడు పెరుగుతాడు, మూడేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది. నా
మేము ఎప్పటికి కూడా కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ బాగుపడుతుంది. ఇంకా ముందు కూడా ఇంకా బాగు చేస్తాడని పూర్తి విశ్వాసం ఉన్నది. ఇప్పటికీ జరిగే వరకు మ్యాక్సిమం జరిగింది, ఇంకేదైనా జరిగింది ఉంటే కూడా జరిగించడం కోసం కేసీఆర్ గారు సన్నిద్ధంగా ఉంటారని చెప్పి ప్రజల మనోభావాలు చెప్తే వారందరూ కూడా వాళ్ళ మనోభావాలు మనసులో చెప్పారు. తప్పక కేసీఆర్ నాయకత్వం ఉంటామని చెప్పి చెప్పారు. ఇవాళ వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన మా ఆత్మీయ బంధువులందరికీ, ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఆత్మీయ బంధువులు, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.